లోకల్గా ప్రాంతీయ వాటికి వచ్చినప్పుడు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ దీంట్లో మనం చూసుకుంటే ఇటీవలే ఇటీవలే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సమ్మిట్కి వెళ్ళారు. అక్కడ చాలా కోట్ల రూపాయలతో తెలంగాణకి మరి నిధులు తీసుకొస్తున్నాం, కమిట్మెంట్ ఉన్నాయని ఆయన చెప్తుంటే ఆల్రెడీ ఇదివరకే చేసినవి వీళ్ళు ప్రకటించుకుంటున్నారని చెప్పి టీఆర్ఎస్ బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అలాగే చేసిన దాంట్లో మంచి పని కూడా అనుకోవచ్చు. అక్కడ థేమ్స్ రివర్ దగ్గరికి వెళ్ళి మన మూసీ పరివాహక ప్రాంతాలన్నింటినీ నేను బాగా చేద్దామని చెప్పి అదొక పెద్ద ప్రాజెక్ట్ కింద తీసుకుందామని చెప్పి కూడా రేవంత్ రెడ్డి గారు అక్కడ కూడా టైం స్పెండ్ చేయడం జరిగింది. అఫ్కోర్స్ రాజకీయంగా బీఆర్ఎస్ మీద మాట్లాడటము, వీళ్ళు వాళ్ళు మాట్లాడడం అన్నీ ఉన్నాయి. ముఖ్యంగా ఆయన పర్యటన వలన మనకి రాష్ట్రానికి అదనంగా ఏమైనా నిధులు వస్తాయా, రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుందా?
ఒకటి తెలంగాణ, నేను మొదటి నుంచి ఒక విషయం చెప్తూ ఉంటాను, ఐడియల్ స్టేట్ ఇన్వెస్ట్మెంట్స్ని తీసుకురావటానికి ఎంత ఎక్కువగా వస్తాయనేది ఎంత ప్రోయాక్టివ్గా గవర్నమెంట్ ఉంటుందనే దాని మీద ఆధారపడి ఉంటుంది. దాని సింపుల్ పాయింట్ ఏంటంటే నేను చెప్పేది, ఎప్పుడైతే రాష్ట్రం చిన్నదయ్యి ఒక పెద్ద మెట్రోపాలిస్ లైక్ హైదరాబాద్ ఉంటుందో అక్కడ ఆ నగరం మీద ఎక్కువ ఏ ప్రభుత్వం అయినా దృష్టి పెడుతుంది. ఎందుకంటే ఇది వాళ్ళకు జీవనాడి అవుతుంది. బీఆర్ఎస్ ప్రభుత్వం పెట్టింది, ఇప్పుడు కాంగ్రెస్ కూడా పెడుతుంది. ఒకటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసిందని అంటే ఈ వచ్చిన సర్ప్లస్నంతా విచ్చలవిడిగా సరైన పద్ధతి లేని ప్రాజెక్టుల మీద తగలేసింది. ఇన్ఫ్యాక్ట్ సర్ప్లస్గా ఉన్న రాష్ట్రాన్ని పెద్ద డెఫిసిట్కు తీసుకుపోయింది. అదే చేయకుండా ఇంకొంత ఇప్పటికి పెట్టారు. నేను I mean compare to number చాలా రాష్ట్రాల ప్రభుత్వాల కన్నా అర్బన్ హైదరాబాద్ మీద బీఆర్ఎస్ బాగానే కాన్సన్ట్రేట్ చేసింది, దాంట్లో ఏమి డౌట్ లేదు, చక్కగానే చేశారు. బట్ ఇంకా బాగా చేసి ఉండొచ్చు. ఆ పనికిమాల స్కీముల మీద, కాళేశ్వరం మీద, వాటి మీద అంత తగలేసేదానికన్నా ఇరిగేషన్ ఇవ్వు, దానికేం, బట్ దానికి లక్ష యాభై వేల కోట్ల అవసరం లేదు. దాంట్లో నీకు యాభై వేల కోట్లు మిగిలినా అది హైదరాబాద్లో స్పెండ్ చేయడానికి వీలుగా ఉంటుండే. సరే, అది పోవటం మంచిదే, దావోస్కు పోవటం అనేటటువంటిది. అందులో ఎంత ఎక్స్ట్రాగా వస్తున్నది, ఎంత ఆల్రెడీ కమిట్ అయింది ఉండొచ్చు కొంత. బట్ బెస్ట్ థింగ్ is, ఏ ప్రభుత్వమైనా ట్రాన్స్పరెంట్గా ఉండాలి అంటే వాళ్ళ స్ట్రైక్ రేటు ట్వంటీ పర్సెంట్ అయినా నేను చాలా గొప్ప అని చెప్తాను. ఇప్పుడు ఆ రోజు దే దావోస్లో ఓ లక్ష కోట్లకు ఇన్వెస్ట్మెంట్కు ఒప్పందాలు చేసుకున్నామంటే ఇరవై వేల కోట్లు యాక్చువల్గా ఇంప్లిమెంట్ అయితే అది చాలా మంచి రేటు, చాలా మంచి సక్సెస్ రేటు. సో అది ఇంతమంది ఇచ్చారు, ఇన్ని ఎంఓయూలు అయినాయి, ఇంతమంది వచ్చి పెట్టారు, ఇంతమంది బ్యాక్అవుట్ అయినారు అనేది కనుక ట్రాన్స్పరెంట్గా చెప్పుకోగలిగితే ప్రభుత్వానికి మంచిది. జనాలు కూడా దాన్ని ఏమి తప్పు పట్టారు, అరే నువ్వు అక్కడ లక్ష కోట్లు అన్నావు, ఇప్పుడు ఇరవై కోట్లు వేల కోట్లు ఎందుకు వచ్చాయింది అని అనుకోరు. అది చెప్తారు జనరల్గా తెలిసిన విషయం, అందరికీ తెలిసిన విషయం. ఎంఓయూలకు యాక్చువల్ గ్రౌండింగ్కు ఎప్పుడు కూడా గ్యాప్ ఉంటుంది. బట్ గుడ్, పో పోవటం అనేది మంచి పని. మన ఆంధ్ర సీఎం పోలేదు, పోవటానికి కూడా ఏం లేదు అక్కడ. రమణ కానీ కూడా వచ్చే పరిస్థితి లేదు అక్కడ. బేసిక్గా వాళ్ళు కూడా రాష్ట్ర బడ్జెట్, రాష్ట్ర బ్యాలెన్స్ షీట్ చూసుకుంటారు. ఈ ప్రభుత్వాలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చే పరిస్థితిలో ఉన్నాయా, ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్ సపోర్ట్ చేసే పరిస్థితిలో ఉన్నాయా అంటేనే వస్తారు, లేకపోతే పోయినా కానీ దండగే. సో ఆ పరిస్థితి తెలంగాణకు ఉంది కాబట్టి పోవటం మంచి పని చేశాడు. So let's hope it will have positive effect.
అలాగే తెలంగాణలో ముఖ్యంగా కాంగ్రెస్ అనేది అధికారంలో రావడానికి కారణం బీఆర్ఎస్ గవర్నమెంటు యూత్ ఆస్పిరేషన్స్ ఎక్కువ ఫుల్ఫిల్ చేయలేదు. వాళ్ళు ఎన్ని ఎగ్జామ్స్ పెట్టి ఇన్ని పోస్టులు చేస్తామన్నా అది అన్ఫార్చునేట్గా పేపర్స్ లీక్ అవ్వడము, ఒక more than one one and half years అంతా అయ్యి ఆ టీపీఎస్సిని మళ్ళీ అంతా చేసి రద్దు చేసి ఇది చేశారు. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ దాన్ని మళ్ళీ రీవైటలైజ్ చేసి ముఖ్యమైన మంచి వాళ్ళని టీం వేస్తాను. ఈ ఈ దీనిలో మహేందర్ రెడ్డి గారి పేరు telangana దీనికి చీఫ్ కింద చేయడానికి అని చెప్పి నిన్న మొన్న పేపర్లో వచ్చింది. అంటే వాళ్ళు కూడాను యూపీఎస్సీ లైన్లోనే తీసుకొచ్చి మొత్తం అంతా కూడాను ఇక్కడ నిష్పక్షపాతకంగా ఇవి చేస్తారు. సో దీని మీద ఒక చిన్న ఈ ఒరవడి ఎట్లా ఉంటుంది, ఎలా పోతుంది ముందుకు?
అన్ఫార్చునేట్, ఎందుకంటే ఏపీపీఎస్సి మొదటి నుంచి కూడా చాలా ఎఫిషియెంట్గా పనిచేస్తున్నటువంటి పబ్లిక్ సర్వీస్ కమిషన్. అది మొత్తం ఆంధ్ర తెలంగాణ అంతటికీ ఉండేది కదా. అప్పుడు ఏపీపీఎస్సి అంటే in the undivided country, undivided state, state divide కాకముందు. ఆ పైన సరే టీఎన్పిఎస్సి చేశారు, అక్కడ ఏపీపీఎస్సి అక్కడికి వెళ్ళిపోయింది. సో అవే సిస్టమ్స్ అవే ఇవి ఉండాల్సింది. ఉన్నప్పుడు సడన్గా ఇంత లెవెల్లో పేపర్ లీకేజీ, వీటిని నిర్వహించలేని పరిస్థితి రాకపో రావటం అనేటటువంటిది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. ఆఫీసర్లు మంచివాళ్ళే, నేను వాళ్ళు ఎవరిని తప్పుపట్టను, because they are known for good work.
Integrity.
Janardhan Reddy గారు కానీ అప్పుడు ఆమె అమితా రామచంద్రన్ సెక్రటరీగా ఉంది, both are very good officers. వాళ్ళు ఉన్నప్పుడు కూడా ఇంత లెవెల్లో జరిగింది అంటే మెంబర్ సెలక్షన్స్లో చాలా తప్పు ఉండి ఉండాలి, రాజకీయంగా జరిగి ఉండాలి. Then రెండోది పొలిటికల్ ఇంటర్ఫియరెన్స్ ఎక్కడనో బాగా ఉండి ఉండాలి. ఎక్కడ వీళ్ళను కూడా బైపాస్ చేసి లీక్ చేసేటటువంటి వాళ్ళను ఎంకరేజ్ చేసి ఉండాలి. సో ఆ రకంగా paper leakage, elections, I mean ఈ ఎగ్జామ్ సరిగ్గా జరిగిపోవటానికి పూర్తి ఫెయిల్యూరు రాజకీయమే. దాని రెస్పాన్సిబిలిటీ కేసీఆర్ గారు, బీఆర్ఎస్ are TRS తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. దీనికి ఏమీ క్వశ్చనే లేదు, అది ఆఫీసర్ల మీద తోసేయటానికి వీల్లేదు. సో అట్లాంటప్పుడు దీన్ని మళ్ళా రివైవ్ చేయాలి అంటే కాస్త స్టేచర్ ఉన్న వ్యక్తి, నలుగురికి తెలిసిన వ్యక్తి, కాంపిటెంట్ మ్యాన్ అవసరం ఉంది. దాంట్లో మహేందర్ రెడ్డిని మించిన వాడెవడు నాకు తెలిసి అయితే లేడు. ఒకటి ఆయనలో, ఇంకోటి ఏంటంటే చాలా థరో పర్సను. రెండోది టెక్ సావీ, చాలా టెక్ సావీ. ఇప్పుడు మొత్తం తెలంగాణలో ఉన్న పోలీసు వ్యవస్థ IT రిలేటెడ్గా ఇంత బాగా రన్ అవుతుందంటే దానికి ఆయనే కారణం. ఇంటెలిజెన్స్ డీజీపీగా, ఐజీగా ఉన్నప్పటి నుంచి కూడా దాని మీద బాగా ఆయన దృష్టి పెట్టాడు, తీసుకొచ్చాడు. సో ఆ ఆ IT application అనేది ఇక్కడ ఉన్న ఆయన బాగా చేయగలుగుతాడు ఏపీ టీఎన్పిఎస్సిలో. గుడ్, నన్ను అడిగితే it's a good development. దాన్ని ఒక గాడిలో పెట్టడానికి రైట్ పర్సన్ చూస్ చేశారని నేను అనుకుంటున్నాను.
సరే, అటు మనం చూస్తే ఇంకా ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పరిణామాలు చూస్తుంటే రోజు రోజుకి కొత్త కొత్త వార్తలు వింటున్నాం, వింత పోకడలు చూస్తున్నాము. ఇంతవరకు ఇక్కడ తెలంగాణలో రాజన్న పార్టీ అని పెట్టినటువంటి షర్మిల కాంగ్రెస్లో కలవడము, కాంగ్రెస్ వాళ్ళు కూడా పరిస్థితిని వాళ్ళకు అనుకూలంగా మార్చుకోగలము అనే దీని మీద ఆవిడ్ని హడావుడిగా, అంటే రాత్రికి రాత్రి అనుకోవచ్చు, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ దానికి ఆవిడ్ని పిసిసి చీఫ్ కింద చేయడము. దీనివలన మరి రాబోయే ఎన్నికల్లో అంటే జగన్మోహన్ రెడ్డి స్కేల్ ఆల్రెడీ తగ్గుతుందని చెప్పి వార్తలు వింటున్నాము. మరి జనసేన తెలుగుదేశం కంబైన్కి ఇది ఒక విధంగా అడ్వాంటేజెస్ పొజిషన్. ఆవిడ ఏమైనా తన ఇంపాక్ట్ని చూపించగలదా బీయింగ్ ఏ లేడీ? అంటే ఇప్పుడు అక్కడ ఓ పక్కనేమో మనకి తెలుగుదేశము జనసేన కంబైన్ ఉంది, ఇంకో పక్కనేమో పురంధేశ్వరి గారు బీజేపీని లీడ్ చేస్తున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ అసలు నిర్వీర్యంగా ఉన్న కాంగ్రెస్కి ఈమెను పెట్టడం వలన ఒక విధమైన ఊపు తీసుకురాగలదా ఆవిడ? దాని మీద కొంచెం మీ అభిప్రాయం చెప్పండి.
మొట్టమొదటిది ఆంధ్ర రాష్ట్రానికి పట్టిన పెద్ద దరిద్రం, దురదృష్టం వారసత్వ రాజకీయాలు.
వాటి నుంచి బయటపడలేకపోతున్నారు. ఈ కుల కుటుంబ వారసత్వ రాజకీయాల నుంచి బయటపడినంత వరకు ఆంధ్ర రాష్ట్రానికి మోక్షం లేదు. తెలంగాణ కొంతవరకు లక్కీ. ఒకటి, బీజేపీ వారసత్వ పార్టీ కాదు ఇక్కడ, కాంగ్రెస్ కాదు, ఒక బీఆర్ఎస్ఏ వారసత్వ పార్టీ. ఆ వారసత్వ పార్టీ ఎగిరిపోయింది. అఫ్కోర్స్ కాంగ్రెస్ నేషనల్ స్థాయిలో వారసత్వ పార్టీ, దాంట్లో ఏమి డౌట్ లేదు. బట్ రాష్ట్ర స్థాయి లీడర్షిప్ మారవచ్చు, అది it will not be. But ఆంధ్రాలో రెండు ప్రాంతీయ పార్టీలు పూర్తిగా కుల కుటుంబ వారసత్వ రాజకీయాలకు పరిమితం అయిపోయినాయి. కాంగ్రెస్ పరిస్థితి ఏంటంటే జీరో నుంచి స్టార్ట్ అవుతున్నారు వాళ్ళు. కాబట్టి వాళ్ళకి పోయేదేమీ లేదు, ఏదైనా వస్తే కాస్త వస్తుంది, లేకపోతే ఏమీ లేదు. అందుకని వాళ్ళు ఈ రిస్క్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. ఆ రకంగా వచ్చిన షర్మిలమ్మ. బట్ ఒకటి క్రెడిబిలిటీ లేదు. ఏది నాలుగు రోజులు తెలంగాణలో వచ్చిన పార్టీ అన్నది ఇక్కడ అది వైండప్ చేసింది, ఇప్పుడు అక్కడికి వచ్చింది. మొన్నటిదాకా అక్కడ నేను ఉండాలన్నది, ఇప్పుడు ఇక్కడికి వస్తానన్నది. Then again confrontation with brother, అది ఎంత ఇదిగా ఉంటుందో తెలియదు. ఎందుకంటే ఒకటి, రెండోది ఆంధ్రాలో ఇంకో పెద్ద దురదృష్టకరమైన పరిణామం, దరిద్రం ఏంది అంటే రాజకీయాలు పర్సనల్ లెవెల్కి తీసుకుపోతున్నారు అందరినీ, ఎవరిని అందరూ అదే రకంగా ఉన్నారు. అనవసరంగా ఫ్యామిలీస్ని లాగి ఈ సోషల్ మీడియాలో రచ్చ రచ్చ చేసుకుంటున్నారు. సో అటువంటి పరిస్థితుల్లో ఇది ఎక్కడికి దారితీస్తుందో చెప్పలేము. ఎందుకంటే రెండు సైడ్లలో కూడా దానికి ఏమి ఒక ఒక లిమిట్ అంటూ లేకుండా బిహేవ్ చేసేటటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. బట్ నా అసెస్మెంట్లో ఒకటి, ఈమె ఫుల్ స్కేల్ వార్ చేయటానికి రెడీ అయ్యి వచ్చినట్టే ఉన్నది. రెండోది, ఈ స్క్రిప్ట్ అంతా అక్కడ మన కాంగ్రెస్ అధిష్టానం నుంచే వస్తున్నది. ఆమె మాట్లాడేది ఏమి లేదు, అంతా కాంగ్రెస్ నుంచే వస్తూ ఉన్నది. కాంగ్రెస్ ఆంధ్రాలో మైనారిటీ ఓట్ను కన్సాలిడేట్ చేసుకోవటానికి ఒక స్ట్రాటజీ పెట్టుకున్నారని నేను అనుకుంటున్నాను. అందుకనే ఆమె మొట్టమొదటి స్పీచ్లోనే మణిపూరు, క్రైస్తవం, చర్చిల ధ్వంసం గురించి మాట్లాడింది. అది ఆమె మాట్లాడిన మాటలు కాదు, ఇది కాంగ్రెస్ అధిష్టానం ఆమెకు రాసిచ్చి మాట్లాడించిన స్క్రిప్ట్. సో దాని అర్థం ఏంటి అంటే ఆంధ్రాలో మనం ఎదగటానికి ఒక బేస్ కావాలి. పూర్తిగా పోయింది కదా ఇది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన చేసిన తర్వాత కాంగ్రెస్ తుడుచుకోకపోయింది, కాంగ్రెస్ సపోర్ట్ బేస్ అంతా వైఎస్ఆర్సీపీకి పోయింది. ఇప్పుడు అది వెనక్కు లాక్కోవాలి. వెనక్కు లాక్కోవాలంటే ఎక్కడో చోట స్టార్ట్ కావాలి. స్టార్ట్ కావడానికి మీకు ఒక స్ట్రాంగ్ బేస్ కావాలి. అది మైనారిటీ బేస్ను చేసుకొని ఎదుగుదామనేటటువంటి నిర్ణయానికి వచ్చారనేది ఆమె స్పీచ్ని బట్టే మనకు అర్థమవుతుంది. సో అది ఎంత కాంగ్రెస్కు కన్సాలిడేట్ అయితే అంత తప్పకుండా జగన్మోహన్ రెడ్డికే నష్టం అవుతుంది. రెండోది, ఇప్పుడు చాలామంది వైఎస్ఆర్సిపి లీడర్సు ఈయనతో అయిష్టంగా ఉండి ఈయన వ్యవహార శైలి నచ్చక ఇంకా అక్కడ కొనసాగుతున్న వాళ్ళు ఉండొచ్చు. వాళ్ళకు తెలుగుదేశానికి పోవటానికి ఇష్టం ఉండకపోవచ్చు. ఎందుకంటే తెలుగుదేశం మొదటి నుంచి రైవలు, తెలుగుదేశంతో పోట్లాడి రాజకీయాలు ఎదిగిన వాళ్ళు. బట్ వీళ్ళంతా ఎక్కడి నుంచి వచ్చారు? కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్ళు. సో ఎప్పుడైతే కాంగ్రెస్ బలపడుతూ ఉంది అనేటటువంటి భావన వచ్చిందో చాలామంది ఆ లీడర్స్ వైఎస్ఆర్సీపీ నుంచి కాంగ్రెస్కి వచ్చే అవకాశం ఉన్నది. వాళ్ళందరూ స్ట్రాంగ్ లోకల్ లీడర్స్, కొంత ఫాలోయింగ్లో కాన్స్టిట్యున్సీలో నాలుగు వేల ఐదు వేల ఓట్లు వేయించగలిగినటువంటి లీడర్స్. మూడోది, రాజశేఖర్ రెడ్డి గారి లాయలిస్టులు చాలామంది ఉన్నారు. వాళ్ళు అంటే రాజశేఖర్ రెడ్డి వాళ్ళని అట్లాగే చూసుకున్నారు, వాళ్ళు రాజశేఖర్ రెడ్డికి అంతే లాయల్గా ఉన్నారు. బట్ వాళ్ళందరినీ జగన్మోహన్ రెడ్డి విస్మరించాడు. వాళ్ళందరికీ ఇప్పుడు ఇంకో రెఫరెన్స్ పాయింట్ దొరికింది. సో వాళ్ళందరూ అక్కడ అంతకుముందు ఇంకా కాంగ్రెస్ ఏమీ లేదనుకున్న వాళ్ళు కొంత ఊపు వచ్చింది. సో అదొకటి ఇది. సో మొత్తం మీద మరి ఇరవై నాలుగుకి ఎదుగుతుందా ఇరవై తొమ్మిదికి ఎదుగుతుందా చెప్పలేం. కానీ కాంగ్రెస్ ఎదుగుదల ఎంత ఎదిగితే అంత నష్టం వైఎస్ఆర్సీపీకి జరుగుతుందంటల్లో డౌట్ లేదు. అదొకటి ప్రస్ఫుటంగా ఆంధ్రాలో కనిపిస్తున్నటువంటి ఒక సిస్టమ్. సరే, ఇటు అటు కాకుండా ఎటు కాకుండా మధ్యలో పోతున్నది బీజేపీ. దానికి ప్రధానమైన కారణం నాయకత్వ లోపం. ఐదేళ్లలో కూడా ఒక్కరినైనా కానీ నేను మూడు క్వాలిఫికేషన్స్ చెప్తా. మొట్టమొదట పార్టీకి కమిట్మెంటు, పార్టీలో ఎదిగిన వాడై ఉండాలి. రెండు, చాలా అందరినీ కలుపుకొని పోగలిగేటటువంటి మనస్తత్వం ఉన్నవాడిగా ఉండాలి. అన్నిటికీ మించి బ్రాడర్ వ్యూ తీసుకొని అటాక్ చేయడానికి రెడీగా ఉండాలి. అటువంటి లీడర్ను ఒకడిని, అండ్ అంటే energetic, young and energetic to go round, అటువంటి వాడిని ఒకడిని ఐడెంటిఫై చేసుకోలేకపోవటం అనేటటువంటిది బీజేపీకి పెద్ద దురదృష్టం. అదే బేసిక్. ఇప్పుడున్న మోడీ వేవ్ మీద మంచి లీడర్ లోకల్గా ఉంటే దానిని బేస్ చేసుకొని పార్టీ ఎదగటానికి చాలా సులభం. అటువంటి పరిస్థితిలో కూడా నీకు ప్రజలలో వేయాలనున్నా వేయించుకోలే నాయకులు లేని పరిస్థితిలో ఈరోజు బీజేపీ ఉన్నది. బట్ ఇప్పటికైనా బీజేపీ కనుక సపరేట్గా గట్టిగా పోటీ చేస్తే మాత్రం నేను అనుకోవటం ఎంత లేదన్నా కానీ వాళ్ళు తప్పకుండా ఈరోజు జనసేన టీడీపీ కాంబినేషన్కు దెబ్బ కొడతారు, దాంట్లో ఏమీ డౌట్ లేదు. ఎందుకంటే కమిటెడ్ ఓటర్స్ ఉన్నారు. ఈ రోజున్న మోడీ వేవు, ఈ వేవులో, రామాలయం వేవులో ఇంకా చాలా ఓట్లు పడేటటువంటి, ఎస్పెషల్లీ లోక్సభలో పడేటటువంటి అవకాశం ఉంది. అది ఒక రకంగా ఇండిపెండెంట్గా కనుక పోటీ చేస్తే జనసేన టీడీపీ అలయన్స్కు దెబ్బ కొడుతుంది. ఈవిడ ఎంత గట్టిగా స్ట్రెంగ్తన్ అవుతుందంటే అంతవరకు వైఎస్ఆర్సీపీకి దెబ్బ కొట్టే అవకాశం ఉన్నది.
దెబ్బ
ఒకవేళ టీడీపీ జనసేన బీజేపీ కలిస్తే మాత్రం తప్పకుండా మంచి బెటర్ అవకాశాలు ఉంటాయి. Even as it is today fifty fifty, I mean Janasena ఈ కాంబినేషను అదే. ఎందుకనంటే మొన్న నేను చెప్పినట్టుగా ఒకటి స్ట్రాంగ్ యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ ఏవైతే ఉన్నది ఈయనకు, అటు ఈయన నర్చర్ చేసుకున్న ఓట్ బ్యాంక్ కాన్స్టిట్యుయెన్సీస్ కూడా ఈక్వల్గా ఉన్నాయి. అంటే సామాన్యమైన పంచటం కాదు ఇది, అప్పులు చేసి పంచినా ఏదైనా పంచడం మాత్రం చాలా లెవెల్లో పంచాడు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ కింద. సో దాంతో కొంత కన్సాలిడేట్ చేసుకున్నాడు, దాంట్లో ఏమి డౌట్ లేదు. సో చూడాలి ఇది ఈ ట్రయాంగులర్ కాంటెస్ట్లో యాజ్ ఆన్ డేట్ నేను అనుకోవటం బీజేపీ ఒంటరిగా పోయినా కానీ జనసేన టీడీపీకే ఎడ్జ్ ఉన్నదని నేను అనుకుంటున్నాను. బట్ గ్రౌండ్ రియాలిటీస్ని చూస్తే ఫిఫ్టీ ఫిఫ్టీ అని చెప్తున్నారు, చూడాలి ఎటుకుపోతుందో. బట్ ఒకటి ఈమె ఈమె ఎంత స్ట్రెంగ్త్ అయితే అంతవరకు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి మైనస్ అవుతుంది.
వైఎస్ఆర్ మంచి విషయాలు చెప్పానండి. మళ్ళీ వచ్చేవారు కలుద్దాం.
Thank you.
నమస్కారం.
For more updates, like, comment, subscribe to our channel.